తాండూరు మాతా శిశు ఆసుపత్రిలో గర్భస్థ శిశువు మృతి సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనకు గల కారణం వైద్యుల నిర్లక్ష్యమంటూ బంధువులు ఆరోపిస్తూ బోరుమని విలపించారు. బాధితులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. వివరాల్లోకి వెళితే వికారాబాద్ జిల్లా తాండూరు మండలం గౌతాపూర్ గ్రామానికి చెందిన ఆశమ్మ భర్త లాలప్పలకు పెళ్లైన 9 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా గర్భం దాల్చింది. కుటుంబ సభ్యులు సంతోషంతో తేలిపోయారు. ఈ క్రమంలో గత 9 నెలలుగా గర్భిణీ పిండం మోస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటుంది. అయితే గత నెల 24వ తేదీన ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వగా మరికొంచెం ఆలస్యమైంది. బుధవారం వేకువజామున పురటి నొప్పులతో బాధపడుతున్న ఆశమ్మ తాండూరు మాతా శిశు ఆసుపత్రికి తరలించారు. ఉదయం ఆశమ్మను చూసిన వైద్య సిబ్బంది ఆశమ్మను స్కానింగ్ తీసుకుని రావాలని వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. ఆసుపత్రిలో ఉన్న స్కానింగ్ ఉదయం 10 గంటల తర్వాతనే చేస్తాం అనడంతో దీంతో చేసేది ఏమీ లేక పట్టణంలోని ప్రైవేట్ స్కానింగ్ సెంటర్ని ఆశ్రయించారు. ప్రైవేట్లో స్కానింగ్లో చూయించగా గర్భంలో ఉన్న శిశువు మృతి చెందినట్లుగా తెలిసింది. తీరా మాత శిశువు ఆసుపత్రికి వచ్చి వైద్యులకు చూయించగా వైద్యులు కూడా గర్భంలో ఉన్న శిశువు మృతి చెందినట్లుగా తీపి కబురు చెప్పారు. దీంతో భర్త లాలప్ప బోరుమని విలపించారు. 9 సంవత్సరాల తర్వాత పుట్టవలసిన సంతానం పుట్టకపోవడంతో బంధువుల రోదనలో అక్కడ ఉన్న వారికి కలిచివేసింది.
మా పేరు గౌతాపూర్. మా ఊరు గౌతాపూర్. మా పేరు లాలప్ప, మా నాన్న పేరు సమ్మప్ప, మా భార్య పేరు ఆశమ్మ. మా భార్య ప్రెగ్నెంట్ ఉందని హాస్పిటల్కి చూపించుకొని వచ్చాను. ఇంకా వారం రోజుల నుంచి నాలుగైదు సార్లు తిరిగిన సార్. తిరిగితే దినాలు కాలేదు, దినాలు కాలేదు అన్నారు. దినాలు కాలేదు అన్నందుకు దినాలు కాలేదని చెప్పి ఆగిన. ఇంత నొప్పి జ్వరం వచ్చినా ఫస్ట్ టైం వస్తే స్కానింగ్ తీసుకోమన్నారు. స్కానింగ్ తెప్పించిన, స్కానింగ్ తెప్పించి 24 డేట్ అని చెప్పారు. 24 డేట్ చెప్పితే మధ్యలో వెళ్ళిపోతే మధ్యలో మళ్ళీ నొప్పులు వచ్చినాయి. మళ్ళీ నొప్పులు వచ్చిందని మళ్ళీ తీసుకొచ్చిన. మళ్ళీ తీసుకొచ్చి మా మేడం కొన్న మన మేడంకి, కరిష్మా మేడంకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే మేము నీరు తక్కువ ఉంది, హాస్పిటల్కి వెళ్ళి వెంటనే డెలివరీ చేసుకోని చెప్పింది. వెంటనే వెంబడి తీసుకొని డెలివరీ చేసుకోవడానికి వస్తే మేడం ఆ మేడం కలిసి ఏం మాట్లాడుకున్నాం, ఇద్దరు మాట ఒకటి ఉంది, ఇద్దరు మాట ఒకటి ఉంది. కలిసి మాట్లాడుకొని ఏం చేశారు, నా భార్య 24 డేట్ అని చెప్పి 24 డేట్ ఆపిర్రు. ఆపి సడన్గా నా భార్య నొప్పులు వచ్చి నా రాత్రి తీసుకొని వస్తే ఇప్పుడు ఏమేమో కథలు నా పిల్ల పానం తీసి ఇప్పుడు వాళ్ళే వాళ్ళే నోరు చేస్తుంది.
స్కానింగ్ చెప్పి
స్కానింగ్ తెప్పించిన, మళ్ళీ ఇప్పుడు తీసుకురమ్మని కూడా ఇప్పుడు కూడా తీసుకొచ్చిన స్కానింగ్.
ఏడ తీసుకొచ్చారు?
ఆర్తి హాస్పిటల్, ఆర్తి సింధే హాస్పిటల్.
ఎందుకు ఇక్కడ లేదా? గవర్నమెంట్ హాస్పిటల్ లేదా?
ఇక్కడ లేదని చెప్పారు, లేదని చెప్పినా మేము స్టాఫ్ మేడం అదే చెప్పి రక్తం పడితే వచ్చినప్పుడు రక్తం పడితే సగం రక్తం సగం చేసిన భార్య 14.4 ఉండేది, ఇప్పుడు 11.6 వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన భార్య మా శిశువు చనిపోయింది. దానికి ఏందో పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను నేను. దానికి పరిష్కారం కావాలి ఖచ్చితంగా. లేకపోతే హాస్పిటల్ ఉండాలి, ఎవరు ఉండొద్దు. అంత కొత్త వారు రావాలి, పాదాలు వాళ్ళు కొత్త వారు రావాలి. ఈ పేదలని ఏదో కాడి చేద్దామని వీళ్ళ ఉద్దేశం ఉంది. 100 మందిలో 100 మంది డెలివరీ చేస్తున్నామంటారు. 100 మందిలో ఒకరు కట్ చేస్తున్నారు, 99 మంది ఇంటికి పంపిస్తారు. 99 మంది ఇంటికి పంపించి ఒకరు చంపి మేము అందరం బాగా చేస్తున్నాం, అందరం బాగా చేస్తున్నాం, అందరం బాగా చేస్తున్నాం అని చెప్పి పెద్ద పోజులు కొడుతున్నారు వాళ్ళు. మేమేమో మాట్లాడితే మాకు చెప్తూ మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు. ఏం చేస్తా చెప్పండి, మేము కేసు పెడతాం, పరిష్కారం పనికి మా పాపకి ఏదో పరిష్కారం కావాలని కోరుకుంటాను నేను. దయచేసి మీరు న్యాయం చేయాలి మాకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.